అరుణాచల శివ, కరుణాచల శివ, అన్నామలై, తిరు అన్నామలై అనే నామస్మరణ మాత్రేన సర్వ పాపాలు హరింపచేసి ముక్తి నొసగే క్షేత్రం. శివాజ్ఞచే విశ్వకర్మతో నిర్మితమైన క్షేత్రం. కాశీ, చిదంబరం, తిరువళ్ళూరు కన్నా మిన్న అని వేద పురాణాలలో సైతం కొనియాడిన క్షేత్రం. పంచభూత మహాలింగాలలో ఒక్కటిగా లింగోద్భవం అయిన అగ్నిలింగమే ఈ అరుణాచలం. శ్రీ అరుణాచల రుద్రాక్ష స్వామీజీ ఈ అన్నప్రసాద సేవను మహాయజ్ఞంగా ముందుకు తీసుకొని వెళుతున్నారు. ఈ మహాయజ్ఞంలో మీరంతా సముధులుగా సహకారం అందిస్తారని ఆశిస్తున్నాము. భక్తితో మీరిచ్చే ప్రతి రూపాయే ఈ అన్నప్రసాద సేవ. ఇది అరుణాచలేశ్వర స్వామి కల్పించిన మహాభాగ్యం. మీ వివాహాది శుభకార్యాలు, పుట్టినరోజు, పెళ్లిరోజు, గృహప్రవేశాలు, పెద్దల జ్ఞాపకార్థం ఎలాంటి విశేషమైన రోజైనా ఈ అన్నప్రసాద సేవలో మీరు కూడా పాల్గొనవచ్చు. ఆ రోజు మీ పేరు మీద ఇక్కడ మీరే స్వయంగా అన్నప్రసాద సేవ చేసుకోవచ్చు. అరుణాచల శివ, కరుణాచల శివ. మీ వివాహాది శుభకార్యాలు, పుట్టినరోజు, పెళ్లిరోజు, గృహప్రవేశాలు, పెద్దల జ్ఞాపకార్థం ఎలాంటి విశేషమైన రోజైనా ఈ అన్నప్రసాద సేవలో మీరు కూడా పాల్గొనవచ్చు. ఆ రోజు మీ పేరు మీద ఇక్కడ మీరే స్వయంగా అన్నప్రసాద సేవ చేసుకోవచ్చు. అరుణాచల శివ, కరుణాచల శివ. ఎన్నో జన్మల పాపపుణ్యాల కారణమే ఈ మానవ జన్మ. ఈ మానవ జీవితంలో ఒక్కసారైనా అరుణాచలం దర్శనం కలగాలి అంటే అది శివయ్య తలుచుకుంటేనే సాధ్యం. అలా నిత్యం ఎందరో భక్తులు ఈ మహాతేజోలింగ దర్శనానికి, అరుణగిరి ప్రదక్షిణకు, ముఖ్యంగా పౌర్ణమి తిథులకు కొన్ని లక్షల మందికి దర్శన భాగ్యం కలుగుతుంది. ఇలా ఈ అరుణగిరికి వచ్చే భక్తులకు, సాధు మహాత్ములకు ఆకలి తీర్చే దిశగా శ్రీ శివమణికంఠ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ శ్రీ అరుణాచల రుద్రాక్ష స్వామీజీ వారి సత్సంకల్పంతో స్థాపించబడింది. అరుణగిరి ప్రదక్షిణా మార్గంలో నవలింగాలలో ఒక్కటైన యమలింగానికి సమీపంలో పాత నంది మండపం వద్ద పంచలింగేశ్వర పీఠం నిత్యం అన్నప్రసాద సేవ శ్రీ అరుణాచల రుద్రాక్ష స్వామీజీ వారిచే నిర్విరామంగా జరపబడుచున్నది. ప్రతిరోజు ఉదయం హెర్బల్ టీ, అల్పాహారము, మధ్యాహ్నం 12 రకాల వంటకాలతో రుచికరమైన ఆంధ్ర భోజనం, సాయంత్రం హెర్బల్ టీ మరియు అల్పాహారం భక్తులకు అందిస్తున్నారు. ఇక పౌర్ణమి రోజు అయితే విశేషముగా 24 గంటలు అన్నప్రసాద సేవ జరపబడుతోంది. అన్ని దానాలలోకెల్లా అన్నదానం గొప్పది. ఇక్కడ జరిగే అన్నప్రసాద సేవ పూర్తిగా భక్తుల యొక్క సహాయ సహకారాల ద్వారానే జరపబడుతుంది. మరిన్ని వివరాల కోసం 8694828828 మరియు 8694827827 నెంబర్లకి కాల్ చేసి వివరాలు తెలియపరచగలరు. అరుణాచల శివ.
பொன்னப்பனல்லவா பொன்னம்பலத்தவா, பொன்னப்பனல்லவா பொன்னம்பலத்தவா, சொப்பனமோ எந்தன் அப்பன் திருவருள், சொப்பனமோ எந்தன் அப்பன் திருவருள், கற்பிதமோ என்ன அற்புதம் இதுவே, கற்பிதமோ என்ன அற்புதம் இதுவே. ஆடிய பாதனே அம்பலவாணனே, ஆடிய பாதனே அம்பலவாணனே, நின்னாண்ட கருணையை ஏழை அறிவேனோ, நின்னாண்ட கருணையை ஏழை அறிவேனோ.
என்னப்ப நல்லவா என் தாயும் அல்லவா, என்னப்ப நல்லவா என் தாயும் அல்லவா, பொன்னப்ப நல்லவா பொன்னம்பலத்தவா, பொன்னப்ப நல்லவா பொன்னம்பலத்தவா,
நல்லவா என்னப்ப நல்லவா என் தாயும் அல்லவா பொன்னப்ப நல்லவா பொன்னம்பலத்தவா பொன்னப்ப நல்லவா பொன்னம்பலத்தவா பொன்னப்ப.